ఏపీఎంఐ వాళ్ళు ఇస్తున్నారు కదా అంట.
సబ్సిడీ రాదు దానికి.
మీకు సబ్సిడీ వచ్చినది?
కొత్తపల్లి సార్.
మీరు సచివాలయం దగ్గర పెట్టండి. చూసుకుంటారు. మళ్ళీ ఎవరైనా లేకపోయినా కానీ మళ్ళీ అందరి
50,000, 1,60,000 గుత్త. బాబు వాళ్ళ అన్నయ్య వాళ్ళది ఇది. ఎవరిది కాదు.
శనివారం రాత్రి 8 గంటల సమయంలో ముఖ్యంగా లింగాల మండలము, ఎల్లనూరు మండలం, తాడిమర్రి మండలాల్లో విపరీతమైన గాలులతో కూడిన వడగండ్ల వాన పడడం జరిగింది. గత 40-50 సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా అరటి తోటలు కానీ, ఆకు తోటలు కానీ సర్వనాశనం కావడం జరిగింది. అంటే పిల్లలను మనం ఏ విధంగా అల్లారు ముద్దుగా సాక్కుంటామో, ఈ ప్రాంత రైతాంగం అరటి తోటలను కానీ, ఆకు తోటలను కానీ అంత తమ ఇంటి బిడ్డల మాదిరి సాక్కొని దాని ద్వారా జీవనం సాగించడం జరుగుతుంది. ఆశలు పెట్టుకొని సాగు చేసుకుంటున్న రైతులు అధపాతాళానికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ కూడా చాలామంది రైతులు ఈరోజు చెప్పేది ఏమంటే, పార్నపల్లి కానీ, లేకుంటే తాతిరెడ్డిపల్లి కానీ, చెర్లోపల్లి కానీ, కోమనూతలు కానీ, అనంతపురం జిల్లాకు సంబంధించిన నేర్జాంపల్లె కానీ, తాడిమర్రి కానీ, ఎన్ని కానీ రేపో ఎల్లుండో అంత కాయ పక్వానికి వచ్చింది. రేపో ఎల్లుండో వ్యాపారస్తులందరూ కూడా ధర మాట్లాడుకొని పోవడం జరిగింది. ధర కూడా గత 10 రోజులు ఉండే ధర 20,000 రూపాయలు ఉంటే ఇప్పుడు ధర కేవలం 11,000, 12,000కు, 7,000 నుంచి 12,000 కంటే కాయ క్వాలిటీని బట్టి ఉండడం జరిగింది. అది ఉన్నట్టుండి ధర ఒక పక్క తగ్గిపోవడము, మరోవైపు ఈ వడగళ్ళు భారీ గాలులతో మొత్తం సర్వనాశనం కావడం జరిగింది. ఇప్పుడు మనమంతా చూస్తే ఇది ఆకుతోట ఉంది. ఆకుతోట దాదాపు ఎకరాకు 4-5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈరోజు మొత్తం నేలమట్టం కావడంతో కానీ ఒక రూపాయి కానీ వచ్చే పరిస్థితి లేకపోగా మళ్ళీ ఇవన్నీ కూడా ఈ భూమిని మళ్ళీ చదును చేసుకొని ఎన్ని పెరగాలంటే మళ్ళీ ఒక 20-30 వేల రూపాయలు మళ్ళీ ఎకరాకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఇందాకనే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఫోన్ ద్వారా రైతులందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క రైతుకు చిన్న నష్టం జరిగినా కూడా వాటన్నిటిని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా తగిన నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా మొత్తం ఆర్డీఓ గారు కానీ, అదేవిధంగా లింగాల మండలానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ కానీ, తహసీల్దార్ కానీ వీళ్ళంతా కూడా ఈ 1-2 రోజులు పూర్తి పర్యవేక్షణ చేసి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా రైతు అంటే రైతే, ప్రతి ఒక్కరు కూడా నష్టపోయిన ప్రతి ఒక్క చెట్టును కూడా ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఎంత నష్టపరిహారము ఇస్తారో వాటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 35,000 రూపాయలు అరటికి హెక్టార్కు నష్టపరిహారం పెంచడం జరిగింది. దాన్ని కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి పోయి జరిగిన అపార నష్టం 35,000తోనో 50,000తోనో తీర్చలేనిది ఇది. ఈ బాధను డబ్బుతో మనం తీర్చే పరిస్థితి లేదు. దాన్ని కూడా పెంచే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ముఖ్యంగా అనంతపురం, కడప జిల్లాలో ఉండే రైతాంగానికి జరిగిన నష్టపోయిన రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తాం. అలాగే ఆకుతోటలకు సంబంధించి కూడా ఎకరాకు 35,000 రూపాయలు నష్టపరిహారం ఉంది. ఇది కూడా చాలా అరటి కంటే ఇంకా ఎక్కువ పెట్టుబడి ఉంటుంది. దీన్ని కూడా మ్యాక్సిమం ఎంతవరకు అయితే పెంచగలమో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి పెంచుదాం. ఈ 1-2 రోజుల్లో అంటే ఇప్పుడుండే ప్రాథమిక అంచనాల ప్రకారం దాదాపు ఒక 3,000 ఎకరాల వరకు, 2,500 నుంచి 3,000 ఎకరాల వరకు నష్టం జరిగిందని ఒక అంచనా ఉంది. అంతేకాకుండా మైక్రో లెవెల్లో ప్రతి చేని దగ్గరికి, ప్రతి భూమి దగ్గరికి ప్రతి ఒక్కటికి పోయి మొత్తం అందరూ కూడా అటు రెవెన్యూ కానీ, హార్టికల్చర్ కానీ, మిగతా అందరూ అనేక ఇతర శాఖల అధికారులు అందరినీ కూడా డిప్యుటేషన్ చేయడం జరిగింది. ఎక్కడ చిన్న నష్టం జరిగినా కూడా వాటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ చేసి ప్రభుత్వం నుంచి రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మళ్ళీ వీటన్నింటిని కూడా మళ్ళీ చదువు చేసుకొని ఇవన్నీ చేసి మళ్ళీ మొక్కలు, కొత్త మొక్కలు పెట్టుకోవాలి కాబట్టి ప్రత్యేక దృష్టితో ఈ ప్రాంతాన్ని చూసి మొక్కలకు సబ్సిడీ, ఇప్పుడు మాకు అరటి మొక్కలకు ఎస్సీ ఎస్టీ రైతాంగానికి మాత్రమే సబ్సిడీ ఉంది. దాన్ని మిగతా రైతులకు కూడా చేయాలని చెప్పి ఇటీవల అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేశాం. ఈ ప్రత్యేక పరిస్థితుల్లో అరటి మొక్కలను కూడా సబ్సిడీ ధరతో ఇప్పించేదానికి, అంతేకాకుండా డ్రిప్ వైర్లు కూడా పోయినాయి. డ్రిప్ వైర్లు అంటే 6-7 సంవత్సరాలకు ఒకసారి రైతుకి ఇస్తే మళ్ళీ 6-7 సంవత్సరాలు ఇవ్వరు కాబట్టి ఏదైతే రైతాంగం నష్టపోయారో ఆ రైతులకు సబ్సిడీలో ఈ డ్రిప్పులు, మైక్రో ఇరిగేషన్ పరికరాలను కూడా ఇచ్చేదానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.